Hello everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి Bollywood mega power star Ram Charan గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ప్రస్తుతం చెర్రీ తమిళ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తూ ఫుల్ బిజీ బిజీగా ఉన్న విషయం తెలిసిందే. కాగా ఈ మూవీలో చరణ్ సరసన బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాను టాలీవుడ్ నిర్మాత దిల్ రాజు భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించి 75% షూటింగ్ పూర్తి అయినట్లు తెలుస్తోంది. ఇకపోతే ఈ సినిమాలో పొలిటికల్ అంశాలున్నాయనే సంగతి తెలిసిందే. మూవీకి సంబంధించి వైజాగ్లో తాజాగా మరో షెడ్యూల్ మొదలైంది. దీనికోసం విశాఖ బీచ్లో అవుట్డోర్ సెట్ వేశారు మూవీ మేకర్స్. ఒక పబ్లిక్ మీటింగ్కు సంబంధించిన సెట్ అది. రాజకీయ నాయకులు వేదికపై కూర్చుంటే వాళ్ల వెనుక ప్రభుత్వ అధికారిగా రామ్ చరణ్ నిల్చున్నట్టు, హీరోయిన్ కియారా అద్వానీ చీరకట్టులో అక్కడ ఉన్నట్లు కొన్ని సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారట. ఇక్కడ వరకు అంతా బానే ఉన్నా తాజాగా బీచ్లో వేసిన ఈ సెట్లో వైసీపీ రంగులు కనిపించాయి. సినిమాల్లో పొలిటికల్ చూపించినప్పుడు ఏ పార్టీకి సంబంధం లేని రంగులు, జెండాలు వాడడం సహజం. చివరికి టీవీ ఛానల్ లోగోలు కూడా కాస్త మార్చి వాడుతుంటారు. కానీ గేమ్ చేంజర్ కోసం విశాఖలో వేసిన సెట్లో వైసీపీ పార్టీకి చెందిన రంగులు కనిపించాయి. సెట్లో ఎగరవేసిన జెండాల్ని దూరం నుంచి చూస్తే అచ్చం వైసీపీ జెండాల్లా ఉన్నాయి. ఇక సినిమా కోసం నిర్మించిన స్టేజ్ సెట్పై కూడా దాదాపు అవే రంగులు కనిపించడం ఆశ్చర్యం. వైసీపీ జెండాలు, గుర్తులు సినిమాలో వాడడం తప్పు లేదు. కానీ వాటిని నెగిటివ్గా చూపించినా పాజిటివ్గా చూపించినా ఆ సినిమా యూనిట్కే తలనొప్పులు. ఈ షెడ్యూల్లో సినిమాల్లోని కీలక నటీనటులంతా నటిస్తున్నారు. ఎస్జే సూర్య, అంజలి, శ్రీకాంత్, చరణ్, కియారా అద్వానీ ఇలా చాలామంది పాల్గొంటున్నారు. ఒకవేళ వైసీపీ పార్టీకి సంబంధించిన గుర్తులు సినిమాలో ఉంటే మాత్రం ఆ పార్టీకి ఇబ్బందులు తప్పవని చెప్పాలి.